సతీదేవి పార్వతి మరలా జన్మించినప్పటి నుంచి అంతఃపురంలో ఉన్న ఉద్యానవనంలో చలికెత్తెలతో నిత్యము శివలింగమును పూజించడం, రోజు శివనామస్మరణ చేస్తూ శివుడినే తలుచుకుంటూ ఉండేదట. పార్వతీదేవికి 5 ఏళ్లు పూర్తయిన వెంటనే తపస్సు చేయాలనే కోరిక తన తండ్రికి చెప్పిందట. అందుకు కావలసిన జాగ్రత్తలు, మధ్యలో ఎవరూ కూడా తన తపస్సుకి భంగం కలిగించకూడదని చలికెత్తెలతో చెప్పింది. ఈ సమయంలోనే శివుడు పశువు, పతి, పాశము అనే 3 తత్వాలను చిన్ముద్ర ద్వారా నిరూపించుకున్నాడట. పశువు, పతి, పాశము అంటే అజ్ఞానం నుండి జీవులను విముక్తి చేసేవాడు అని అర్థమట. దీనివల్లే ఆయనకు పశుపతి అనే పేరు వచ్చిందట. దక్షిణ దిశగా కూర్చున్నందుకు దక్షిణామూర్తి అని, ఈ దక్షిణ దిశకు యముడు అధిపతి. యముడు మానవ జన్మ ఎత్తిన వారు, పాపాలు చేసిన వారు యముడు నుంచి తప్పించుకోవడం అంత సులభం కాదట. అందుకే యముడి చేతిలో చిక్కకూడదని దక్షిణామూర్తి రూపంలో ఉన్న శివుడిని ఆరాధిస్తే విముక్తులు అవుతారట. దక్షిణామూర్తి మౌనం వెనుక ఉన్న అంతరార్థం, ఈ మౌనం వల్ల అనేకమైనవి పొందవచ్చట. ముందుగా మానసిక ప్రశాంతత. ఈ మౌనం ఒత్తిడిని తగ్గించి మనస్సు ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తుందట. నిశ్శబ్దంలో ప్రపంచాన్ని కొత్త కోణంలో చూడడం ప్రారంభించవచ్చట. అందుకే పెళ్ళైన ఆడ లేదా మగ గృహస్థులు ఎవ్వరైనా సరే వారంలో కానీ, నెలలో కానీ, పండుగలలో కానీ పూర్తిగా మౌనం పాటించాలి అనే నియమం వచ్చిందట. అందుకే పూర్వకాలంలో వ్రతాలు నోములు ఆచరించేవారు మౌనవ్రతం పాటించడం ఎక్కువగా ఉండేదట.